నమస్తే, welcome to our channel. ఈరోజు చూసుకున్నట్టయితే ఇక్కడ మోహన్ బాబు గారు, manchu manoj గారు, అసలు manchu family ఏమైంది దాన్ని తెలుసుకోమని చిట్టిబాబు గారు. హాయ్ సార్.
అయితే
సార్, అసలు ఏం సార్ అసలు ఇది manchu family ఏమైంది సార్ అసలు?
ఏమవుతుందమ్మా, మామూలుగా ఏ కుటుంబంలో అయినా ఉండే చిన్న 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 గొడవలమ్మా ఇది. ఏ ఇంట్లో అయినా ఆస్తులు ఉన్నప్పుడు, సంపద ఉన్నప్పుడు గొడవలు వస్తూ ఉంటాయి. అది రొటీన్ అని. ఇవాళ ఆంధ్రదేశంలో సెన్సస్ తీస్తే ఈ ఆస్తుల మీద గొడవలు ఎన్ని ఉన్నాయంటే 1,90,000 కేసులు ఉంటాయి. అన్నదమ్ముల మధ్య, తండ్రి కొడుకుల మధ్య, బాబా మరుదుల మధ్య, అక్క చెల్లెల మధ్య ఈ ఆస్తుల గొడవలు ఎక్కడైతే సంపద ఏర్పడుతుందో ఆ సంపద ఉన్న చోట నలుగురు బిడ్డలు ఉంటే, ఒకే బిడ్డ ఉన్నాడు అనుకో ప్రాబ్లం ఉండదు. నలుగురు బిడ్డలు ఉంటే సమస్యలు వస్తాయి. అవి మామూలు. అది పెళ్ళికి ముందు వస్తాయి, పెళ్లి తర్వాత వస్తాయి. పెళ్ళికి ముందు ఓ మాట మీద ఉన్న పెళ్లి తర్వాత మార్పులు, ఆలోచనలు మార్పులు వస్తాయి.
అంటే చాలామంది ముఖ్యంగా భూమా అఖిలప్రియ గారి చెల్లెని చేసినందుకు గొడవ పడి అంటున్నారు కదా,
జుబ్బమ్మా
అఖిలప్రియ గారి చెల్లెని చేసినందుకు గొడవ జరిగింది అంటున్నారు కదా.
అది ఇక గొడవ ఎప్పుడూ అది పెళ్ళికి అప్పుడే చంద్రబాబు మోహన్ బాబు వద్దు అన్నాడు. మనకు సెట్ కాదు, ఆ అమ్మాయి టెంపర్మెంట్ కానీ వాళ్ళ టెంపర్మెంట్ కానీ మనకు సూట్ కావు, మన ఫ్యామిలీకి అనవసరంగా తేడాలు వస్తాయి, మన ఫ్యామిలీలో విరోధాలు వస్తాయి, వద్దు అన్నాడు. అయినా వినలేదు. నేను చేసుకుంటా అన్నాడు. పో నీ కర్మ, నేను పెళ్ళికి కూడా రానన్నాడు. ఆ రోజు అయిపోయింది అది. ఆ రోజు ఇక తర్వాత అతని లైఫ్ ఇప్పుడు ఇష్యూ అది కాదు, ఆ అమ్మాయి ఇష్యూ, ఆ అమ్మాయి సంబంధం అయిపోయింది, వద్దనుకున్నాడు, చేసుకున్నాడు, అయిపోయింది. They are living their life. దాన్ని ఏం మోహన్ బాబు పట్టించుకుంటాం కానీ ఆ డిస్టెన్స్ అంతే. నీ పని ఉంటే అదే ఇంట్లో ఉంటాడు, మోహన్ బాబు ఇంట్లోనే ఉంటాడు తను కూడా, అమ్మ ఉంటుంది.
అవును సార్.
కానీ తను పెళ్ళికి ఇష్టం లేదు, ఇష్టం లేదు అంతే. కారణాలు, అతని కారణాలు ఇప్పుడు ఆ కారణాలే కనపడుతున్నాయి. ఇప్పుడు ఎందుకు ఇలా మారిపోయాడు మనోజ్? నాన్ననే మోహన్ బాబు అంత చూస్తాననే డైలాగ్ వాగే స్థాయికి ఎందుకు వెళ్ళాడు? ఒక తండ్రిని మోహన్ బాబు లేకపోతే నీ అడ్రస్ ఏది, అడ్రస్ ఏముంది మనోజ్కి? మోహన్ బాబు కొడుకనేగా ఈ స్థాయి. ఆ మోహన్ బాబుని అంత చూస్తాను అని ప్రెస్ వాళ్ళ దగ్గర మాట్లాడితే ఎంత చీపు, ఎంత అసహ్యం అది. ఆ పిల్లాడు అలా మారిపోవటానికి కారణం ఏంటి? ఇలాంటి పిల్లాడు కాదే, ఇది ఇదివరకు రోజుల్లో ఇలా కాదే. మా అందరు తెలిసి శుభ్రంగా మంచోడు, అందరితోటి బాగుంటాడు, అందరితోటి కలుపుకోలుగా ఉంటాడు, సౌమ్యంగా ఉంటాడు. అలాంటి వాడు ఇలా ఎందుకు అయ్యాడు? ఇవన్నీ ప్రశ్నలు. అది వెనకాల ఎవరి వల్ల అయ్యాడు, ఏ కారణం వల్ల అయ్యాడు? అందుకని పెళ్ళి అయినాక అతనిలో మార్పు వచ్చింది. ఈ పెళ్లి జరిగిన కానీ మార్పు వచ్చింది. మార్పు కారకులు ఎవరు అనేది తర్వాత ప్రశ్న. కారకులు
అంటే పెళ్ళి అయ్యాక ఆయన ఇంకా సినిమాలు ఎక్కువ చూస్తున్నారని మామూలు టాక్ కదా సార్, బయట ఎక్కువ చూస్తున్నాను టాక్ కదా ఇంకా.
పెళ్ళైనాక సినిమాలు ఎక్కువ తీస్తున్నాడు. ఎక్కడ తీశాడు
అంటే ఇన్ని రోజులు సినిమాలు గ్యాప్ ఇచ్చాడు, ఇప్పుడు ఒకేసారి మిరాయి మూవీ అని ఒక 5-6 సినిమాలు లిస్ట్ ఉన్నాయి కదా బయట, ఇప్పుడు కొత్తగా వచ్చాయి కదా.
అన్నాడు, కానీ ఇంకా ఫినిష్ కాలేదు కదా. ఇప్పుడు అతను ఒక ట్రాక్లో వెళ్తున్నాడు, ఆ ట్రాక్ కరెక్ట్ కాదు అనేది మోహన్ బాబుకి ఒక తండ్రిగా అతను వెళ్తున్న ట్రాక్ కరెక్ట్ కాదు, ఇందువల్ల ప్రయోజనం కన్నా నష్టం ఎక్కువ జరుగుద్ది, కనుక ఇది కరెక్ట్ కాదు, ఈ ట్రాక్ ఇది కాదు, ఈ పద్ధతి కరెక్ట్ కాదు అని ఒక తండ్రిగా తను ఉంది. అది చెబితే వినాలి, అతను వింటలేదు. నా మార్గం నాదే అన్నట్టు ఉంటున్నాడు. అక్కడ క్లాష్ వస్తుంది, నాకు ఇంకా అది కావాలి ఇది కావాలి. ఇప్పుడు ఒక తండ్రి తన ముగ్గురు బిడ్డలకి 3 10 రూపాయలు ఇచ్చాడు. ఒకడు 10 రూపాయలు 100 రూపాయలు చేసుకున్నాడు, మరొకడు 10 రూపాయలు 2 రూపాయలు చేసుకున్నాడు. అది ఇచ్చిన తండ్రి తప్పు కాదు కదా, తండ్రి నీకు 10 ఇచ్చాడు, అక్కడ 10 ఇచ్చాడు. కానీ ఈ 10 నువ్వు కాపాడుకోలేకపోయా, నిలబెట్టుకోలేకపోయా, అతను ఆ 10 రూపాయలు 100 రూపాయలు చేసుకోవాలి. సో అతని కెపాసిటీ, అతని సామర్థ్యం.
అంటే ముఖ్యంగా ఏదో స్కూల్ గురించి గొడవ అయింది చాలా అంటున్నారు కదా సార్.
స్కూల్ గురించి గొడవలు ఏమి కాదు, ఆస్తు స్కూల్ ప్రాపర్టీస్లో అతను కొన్ని కావాలని కోరుకుంటున్నాడు, అది కాదు. అది విష్ణు ఎలా ఒప్పుకుంటాడు? విష్ణు వల్లే స్కూల్ నిలబడింది. విష్ణు ఇప్పుడు అక్కడ మోహన్ బాబుతో కూడా విష్ణునే యూనివర్సిటీకి మొత్తం చూస్తున్నాడు. సో అక్కడ ఆ డిమాండ్ నువ్వు దాంట్లో లేవు, నీకు ఆ విషయాల్లో నువ్వు తలపెట్టలేదు. ఇప్పుడు బాగా పెరిగినాక యూనివర్సిటీ అయిపోయింది, అది అయిపోయింది కనుక ఇప్పుడు నేను దానికి ఛాన్సలర్ అన్నట్టు ఉంటుంది. అది కరెక్ట్ కాదు. ఏమి ఉంటాయి కుటుంబంలో అన్న తర్వాత ఓ పొజిషన్కి వెళ్ళినాక ఒక ఆస్తులు సంపాదించాక ముఖేష్ అంబానీకి అనిల్ అంబానీకి గొడవలు రాలేదా? పెద్ద గొడవలు వచ్చి పోటాడుకున్నారు, విడిపోయారు కదా. మరి వాళ్ళ ఆస్తులు ఉన్న చోట సంపద ఎక్కడైతే ఏర్పడుతుందో ఆ సంపద ఉన్న చోట ఇలాంటి క్లాషెస్ ఉంటాయి. ఇది
అంటే గొడవలు అంటే ఓకే సార్, మళ్ళీ కొట్టుకోవడం ఏంటి సార్? ఆయనకు వెన్నెముక దెబ్బతినిందంట.
కొడతాడు తండ్రి, కొడతాడయ్యా, తండ్రి కొడుకును కొడతాడు. ఏ కొడుకు గడ్డాలు వచ్చేస్తే, గడ్డాలు మీసాలు వస్తే తండ్రి కొడుకుని చేసుకోకూడదు? కొడతాడు, కొడతాడు, తంతాడు. వాడు సరైన మాట్లాడకపోతే, మాట సరిగ్గా మాట్లాడకపోతే ఎదురు మాట్లాడుతా ఉన్నా కొడతాడు, అడ్డదిడ్డంగా మాట్లాడినా కొడతాడు, చెప్పిన మాట వినకపోతే కొడతాడు. ఏ వీడు మీసాల గడ్డలు వస్తే పెద్దాడు అయిపోతాడా? తండ్రిని నువ్వెంత అంటాడా?
ఎస్.
తండ్రిని అంతు చూస్తానంటాడా? ఏ ఒళ్ళు బలుపు మాటలు తప్పుతాయి, అవి కొడతాడు. కొడుకు తప్పేది తండ్రి కొడుకుల మధ్య సంవాదం అది. అది ఏది పాత్ర
అంటే ఇంకోవైపు చూసుకుంటే మనోజ్ గారు కూడా మోహన్ బాబుని కొట్టారు అని టాక్ వస్తుంది, నిజమేనా అది?
చీ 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 అంత సీన్ ఎక్కడ ఉంది మోహన్ బాబు?
అంటున్నారు కదా ఆయన దాడి చేశారు నా మీద కొడుకు అని.
చీ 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 మోహన్ బాబు మీద చేయి చేసుకునేంత సీన్ వాడికి లేదు. అలాంటి సీన్ అంత సీన్ లేదు. కానీ ఇవన్నీ పిచ్చివాగుళ్ళు, అవన్నీ ఈ మీడియాలో ఉండే సోది వాగుళ్ళు అవి. అంత సీన్ లేదు, అంత చేయి చేసుకునేంత సీన్ లేదు. వాడు ఏదో రాంగ్ ట్రాక్లో ఉన్నాడు. రాంగ్ ట్రాక్లో ఉండి సరైన పద్ధతిలో ఏ మాట వినకపోవడం, ఏ మాట చేయకపోవడం అది జరుగుతుంది.
అంటే రాంగ్ ట్రాక్ ఎవరు కూడా వచ్చింది అనుకుంటారు సార్.
పెళ్ళైనాక రాంగ్ ట్రాక్ వెళ్ళాడు. ఎవరి వల్ల అనే పాయింట్ పెళ్ళం వల్ల లేదా పెళ్ళం తరపు వాడతారో మనకు అనవసరం. రాంగ్ ట్రాక్ పెళ్ళైనాక రాంగ్ ట్రాక్ వెళ్ళాడు. కుటుంబంతో సఖ్యత లేకుండా, కుటుంబంతో విరోధాలు, ప్రతి తండ్రితోటి విరోధం, అంత అన్నయ్యతోటి విరోధం, అన్నీ పెళ్ళి అయిన తర్వాత నుంచి మొదలైనవి ఇది. సో పెళ్ళి వల్ల మొదలైందంటే పెళ్ళి అమ్మాయి వల్ల అయిందా, లేకపోతే అమ్మాయి తరపు వాళ్ళు అయిందా, లేకపోతే వీడి చుట్టూ కొత్తగా ఏర్పడిన గ్యాంగు స్నేహితులు సన్నిహితుల వల్ల ఏర్పడిందా, ఈ భగవంతుడికి తెలియాలి. అది మన వాళ్ళు లేము కనుక ఒక అమ్మాయిని బ్లేమ్ చేయకూడదు, ఆ అమ్మాయి వల్ల మనం అనకూడదు. కానీ పెళ్ళి అయినాక జరిగింది, పెళ్ళి అయినాక మార్పు వచ్చింది అతనిలో. పెళ్ళి అయినలో టోటల్గా మారిపోయాడు. ఒక మృదుత్వం పోయింది, ఒక రఫ్నెస్, ఒక గొడవ చేయటం, టెంపర్మెంటల్గా తయారవటం అన్నీ చేస్తాడు. ఏయో ప్లాన్ చేస్తాడు, ఏదో ఒక ప్లానింగ్ ఒక సిస్టమ్ లేకుండా చేస్తున్నాడు. అవి 70 సినిమాలు చేసిన ఒక నిర్మాత ఇంట్లో అతను చెప్తాడు కదా సలహాలు, ఆ సలహాలు వినాలి కదా.
అవును సార్.
అది నాకు తెలుసు అని అనుకుంటే ఈ కర్మ అది అక్కడ జరుగుతుంది ఇష్యూలన్నీ.
అవును సార్. ఇంక ఈ సమస్య పరిష్కారం ఏమంటారు సార్?
అవుతుంది పరిష్కారం అవక ఎక్కడ అవుతుందో, ఎక్కడ పోతాడు పరిష్కారం కాక ఏం చేస్తాడు మోహన్ బాబు? నాకు మనోజ్కి సంబంధం లేదు, I disown him as my son అన్నాడు అనుకో, ఎక్కడ పోతాడు? సరే అంత దూరం సెటిల్ కాక ఏమో ఇక్కడ తగ్గక తప్పదు, కళ్ళు తెలుసుకుని బుద్ధిగా ఉండటమో తప్పదు. అవన్నీ జరుగుతాయి, రేపు రెండు అన్నీ సెటిల్ అవుతాయి, నథింగ్ టు ఇష్యూ.
అవును
దాని గురించి పెద్దగా ప్రపంచంలో ఎక్కడా కనివిని ఎరుగుని విషయం కాదు. ఒక తండ్రి కొడుకుల మధ్య సంవాదం అనేది, ఒక అన్నదమ్ముల మధ్య గొడవ అనేది ఏ కుటుంబంలో జరగదు. సంపద గుట్టలు పోసిన ఏ ఇంట్లో అయినా ఈ గొడవలు ఉంటాయి. అవి అలాగే ఇంట్లో ఉంది. ఇక్కడ మోహన్ బాబు కనుక ఏదో పెద్దదాన్ని ఒక ఎక్కడా కనివిని ఎరుగునట్టు, ఎక్కడా జరగద్దు ఏదో జరిగిపోయినట్టు ఇక మీడియాలో ఆ మీడియాకి రావడం తప్పు చేశాడు, అది వాడి తప్పే. వాడు మనుషులు, వాడి మనుషులు, వాడు కూడా కాదు, వాడి మనుషులు గబుక్కునే 100కు ఫోన్ చేశారు. 100కు ఫోన్ చేసి పోలీసులు వచ్చారు టప్ టప్. దాంతో ఒక పోలీసులు అంతమంది వచ్చేటప్పుడు ఒక ఇది వచ్చే కమోషన్ అయితే ప్లస్ రావడము, వీడు బుద్ధి లేకుండా మీడియా మనుషులు ఉండగానే మోహన్ బాబు అంతు చూస్తానని అంటాం.
అవును.
మోహన్ బాబు అని సింగిల్ వచనంతో అంతు అంటమే తప్పు, పైగా అంతు చూస్తామని మరో మాట. వీడు ఆ మాట మోహన్ బాబు కొడుకుగా ఉండి మోహన్ బాబు కొడుకు అనే ఇది ట్యాగ్ లేకపోతే వీడు ఏంటి, వీడేమిటి, వీడి అడ్రస్ ఏంటి?
అవును సార్.
మోహన్ బాబు అలా మోహన్ బాబు కొడుకు అయి ఉంటేనే నీకు మర్యాద, మోహన్ బాబు అంతు చూస్తానంటే ఔచిత్యం ఉందో? అక్కడే మీడియా ఎంటర్ అయింది, మీడియాకి అవకాశం అక్కడే ఇచ్చారు.
అవును సార్.
సో మీడియా మొత్తం దిగిపోయింది దెబ్బకి. మీడియాకి మీడియా తప్పు పట్టలేదు, మీడియాకి ఇలాంటి అవకాశం రోడ్డు మీదకి మీరు విషయం తెస్తే వాళ్ళు మాట్లాడక ఏం చేస్తారు, మాట్లాడతారు.
అవును సార్.
నువ్వు రోడ్లో కాకుండా అక్కడ కంట్రోల్ చేసుకుంటే ఉండేది కాదు. ఆ పోలీసులు వచ్చారు, అక్కడతోటి అయిపోయేది. పోలీసులు వచ్చి లేదని పంపించారు, అయిపోయింది. ఈ డైలాగ్ మాట్లాడటం వల్ల కదా అంత చూస్తారంటే అదేంటి అంత మాట్లాడుతున్నాడు, ఏమిటి గొడవ, ఎంత ఉందో వచ్చేసి అది జరుగుతుంది.
అవును sir.
అవన్నీ సమస్య పోతే రేపు ఇంట్లో ఏమి ఉండవు.
Okay, thank you sir.